కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలవబోతున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. టీడీపీకి ఓటింగ్ పడుతుందని గుర్తించిన వైసీపీ శ్రేణులు అనేక ప్రాంతాల్లో దాడులకు తెగబడ్డాయన్నారు. నియోజకవర్గ అభివృద్ధిపై బీదా రవిచంద్రకు తనకు స్పష్టమైన ప్రణాళిక ఉందని, ఉపాధి అవకాశాలే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. ఎండ తీవ్రతను సైతం లెక్క చేయకుండా ఓటింగ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత రెండో రోజు మూడో రోజు కావలి తుమ్మలపెంట రోడ్డు డబ్బులతో సంబంధం లేకుండా వర్క్ బిగి చేస్తాను, వచ్చిన రోజు చూసుకుంటానని చెప్పాను. అదే విధంగా నా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మొట్టమొదటి టెంకాయ కొట్టడం వర్క్ బిగించే కూడా తుమ్మలపెంట రోడ్డు ఉంటుంది. ముప్పై వేల మంది ప్రజలు నిరంతరం వెళ్ళి వచ్చేటువంటి రోడ్డును మొట్టమొదటి అభివృద్ధి పదంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. నా మొట్టమొదటి కార్యక్రమంగా దాన్ని చేపట్టడం కూడా జరుగుతుంది. రెండోది, కావలి ప్రజలకు దాహార్తి తీర్చే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కెపాసిటీని పెంచాల్సిన అవసరం ఉంది. పాయింట్ త్రీ టీఎంసీ వాటర్ మాత్రమే స్టోరేజ్ కెపాసిటీ ఉంది. ఇప్పటి వరకు పాలకుల యొక్క దౌర్జన్యాలు, పాలకుల యొక్క ధనాకారంతో ఇప్పుడు కూడా అమృత పథకం కింద ప్రతి ఇంటికి వాటర్ ట్యాంక్ ఇవ్వాలి అని పైప్ లైన్స్ మొత్తం కూడా పూర్తయి నైన్టీ పర్సెంట్ వర్క్ పూర్తయితే ఇంకా ఓన్లీ టెన్ పర్సెంట్ వర్క్ పూర్తయితే ఈ రోజున కావలి ప్రజలు అందరూ కూడా నీళ్ళు వస్తాయి. కానీ ఆ టెన్ పర్సెంట్ పని పూర్తి చేస్తే ట్రాక్టర్ ద్వారా తోలుకుంటున్నట్టు దొంగ బిల్లులు పెట్టుకోవడానికి అవకాశం ఉండదు ఉద్దేశంతో కావలి ఎమ్మెల్యేగా పనిచేస్తున్న ప్రతాప్ కుమార్ రెడ్డి ఆ టెన్ పర్సెంట్ వర్క్ అంటే ఒక ప్రాంతానికి ఇంకో ప్రాంతం కనెక్టివిటీ ఆలోచిస్తున్నారు. మొట్టమొదటి నేను చేయబోయేది మున్సిపల్ అధికారులతో రివ్యూ కండక్ట్ చేస్తా. తప్పకుండా ఒక్కొక్క ప్రాంతానికి కనెక్టివిటీ ఇచ్చుకుంటూ వాటర్ ట్యాంక్ కూడా ప్రజలందరికీ నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా రెండో కార్యక్రమంగా అది చేయబోతున్నా. ఇంక తర్వాత మిగతా యాక్టివిటీస్ అన్ని కూడా వస్తాయని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఒకసారి అమృత ధూపాలు, అమృత స్తూపాలు పగలగొట్టకుండా, ఎన్టీ రామారావు విగ్రహాలు కూల్చనీయకుండా మీరు కూడా నన్ను గైడెన్స్, మంచి గైడెన్స్ ఇచ్చి కావలి సేవ్ చేసే దాంట్లో, సేవ్ చేసే దాంట్లో మీరందరూ కూడా నాకు కలిసి రమ్మని చెప్పి ఈ సందర్భంగా పత్రిక మిత్రులందరినీ కూడా కోరుకుంటూ నేను మీకు అందరికీ హామీ ఇస్తున్నా, దాన్ని కూడా నెరవేరుస్తానని, మీరు నాకు ఉపయోగపడ్డ ఉపయోగపడలేదు నేను మటుకు మాట మీద నిలబడుతున్నాను. మరొకసారి మీ అందరూ కూడా చెప్తుంది. కావలిని ఫస్ట్ పట్టిస్తే కావ్య కృష్ణ అడిగితే కావలి అభివృద్ధి పొందుతుందని నన్ను గెలిపించడం జరుగుతుంది. కాబట్టి నేను ఒకటి శాంతి భద్రతలు మటుకు పరిరక్షించి ముందు కావలి పీస్ఫుల్గా తీసుకురావాల్సిన అవసరం. రెండు, కావలి గంజాయి అడ్డాగా తయారైంది. కావలి వస్త్ర వ్యాపారాలకు అడ్డాగా ఉన్న ఎక్కడ పేరుందో ఈరోజు గంజాయి కావలికి అంత అడ్డాగా మారింది. ఇది centre point, self zone point, safe zone point. ఇక్కడి నుంచి దాదాపు రెండు మూడు రాష్ట్రాలు, రెండు మూడు జిల్లాల గంజాయి ఇక్కడి నుంచి పోతుంది. వీటన్నిటిని అరికట్టి మొట్టమొదటి గంజాయి అనేది కావాలి చేయడం, సింగిల్ నెంబర్ లాటరీని చేయడం, అదేవిధంగా ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏవైతుందో వాటన్నిటిని కూడా నిరోధించడం, ప్రజలు శాంతిగా జీవించేటట్టుగా వాళ్ళకి స్వేచ్ఛ కల్పించడానికి నన్ను గెలిపిస్తున్నారు తప్ప నేను ఊరి మీద కక్షలు కాకుండా పెంచుకునే మనస్తత్వం కాదు. నేను రాజకీయాల్లోకి వచ్చేది చేత నిరాడంబర జీవితంతో నామినేషన్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు కూడా నేను ఒంటరిగానే ప్రయత్నిస్తున్నాను, నిరాడంబరమైన జీవితంతో. రేపు కూడా నా అభివృద్ధి పథకాలు ఉంటుంది తప్ప ఏ వ్యక్తుల్ని కక్ష సాధించే ఆలోచన నాకు లేదు. కావలిలో ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. కావలిని కాపాడుకోకపోతే కావలి అంధకారంలో ఉండే పరిస్థితి, అభివృద్ధి లేక అన్ని రకాలుగా అలమటించే పరిస్థితి. మన కావలిని మనమే కాపాడుకుందామని చెప్పి ప్రతి ఒక్క ఓటరు మహాశయులు కూడా ముందుకొచ్చి నడుం బిగించి మేము సైతం ఈ కావలిని కాపాడుకునే దాంట్లో మీతో తోడుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించారు, ఆహ్వానించారు. మాకు ఒక మంచి మెజార్టీ వచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చారు. మంచి మెజార్టీని ఈ రోజు నాకు అందిస్తున్న కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరూ కూడా పేరు పేరున పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశయాలు, మీ ఆలోచనలు, మీ భావాలకు అనుగుణంగా కావలిని అభివృద్ధి చేసే దాంట్లో ప్రతి ఒక్క ఓటర్ మహాశయుల యొక్క ఆశయాలు నెరవేర్చే దాంట్లో తప్పకుండా మా పార్టీ కార్యకర్తల్ని, మా మిత్రపక్షాల నాయకుల్ని అందరినీ కలుపుకొని కావలిలో మంచి అభివృద్ధి కార్యక్రమం నాంది పలుకుతాం. మీరందరూ ఇచ్చినటువంటి ఆనందం, మీరు ఇచ్చినటువంటి ఉత్సాహంతో రేపు జూన్ నాలుగో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలుస్తుందని కూడా ఈరోజు కావలి ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, తెలుగుదేశాన్ని ఓటేసినందుకు, ముఖ్యంగా నాకు ఓటేసినందుకు గెలిపించడానికి కారకులైన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
దీంతో పాటు పారిశ్రామిక ప్రగతిని తీసుకురాగలిగితే నా జీవితంలో ఇండస్ట్రీస్ కావాలని తీసుకొస్తా. ఒక ఐదారు ఇండస్ట్రీస్ కావాలి ప్రాంతంలో ఎందుకంటే అన్ని వనరులు ప్రాంతం కావాలి. Ramayapatnam port, Damavaram airport, Juvvalina harbour, పైన సోమశిల డ్యామ్ వాటర్, ఇండస్ట్రీస్ కావాల్సిన వాటర్ సప్లై ఇస్తే వాళ్ళకి ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెట్టారు. మంచి అప్లాండ్ మన ఏరియా, డ్రై ల్యాండ్స్ ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి కావాలి. ఇక్కడ ఇండస్ట్రీస్ కట్టిస్తే కావలి ప్రజలకి ప్రతి యువకుడికి ఉద్యోగం కల్పించాలని ధ్యేయంతో స్థానికత్వం మీద సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగాలు వస్తాయి. నాలుగైదు ఇండస్ట్రీస్ తీసుకురావడానికి ప్రయత్నాన్ని ముమ్మరం చేస్తున్నాం. ఆల్రెడీ నేను బీదా రవిచంద్ర గారు ఇప్పుడు కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ లో కూడా ఉన్నాం. మా ఇద్దరు కూడా కలిసి కావాలని అభివృద్ధి చేసే దాంట్లో కూడా ముందుకుపోతాం. యువతను ప్రోత్సహిస్తాం, గంజాయి లేకుండా చేస్తాం, సోషల్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ జరగలేకుండా కావాలంటే పిల్లవాడు ధైర్యంగా జీవించేటట్టు ధైర్యాన్ని ఇస్తాం. మంచి. అందుకని మేమందరూ కూడా టెక్నికల్ లైబ్రరీని కూడా కావాలని ఏర్పాటు చేస్తారని మేనిఫెస్టోలో పెట్టారు. లైబ్రరీ అంటే నవలు చదివే లైబ్రరీ కాదు, ఇప్పుడు భవిష్యత్తు పిల్లలకు కావాల్సినటువంటి నాలెడ్జ్ సెంటర్. ఇప్పుడు పిల్లలు చదువుకొని వాళ్ళు ఎగ్జామ్స్ లో పాస్ అవ్వాలి లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పాస్ అవ్వాలంటే ఏ టైప్ ఆఫ్ పేపర్స్ గైడెన్స్ కావాలో అటువంటి గైడెన్స్ ఇచ్చే విధంగా ఒక టెక్నికల్ లైబ్రరీ కూడా తొందరలోనే కావాలో ఏర్పాటు చేయబోతున్న యువకుల కోసం. యువకులందరూ కూడా కావాలి ఎక్కువ పర్సెంట్ ఉద్యోగాలు వచ్చే విధంగా నేను రూపకల్పన చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓటర్ని మభ్య పెట్టాలని, కావలి ప్రజలు తెలుగుదేశానికి ఓటేస్తున్నారని ఒక దుర్మార్గమైన ఆఖరి రోజు కూడా వదలను దుర్మార్గం. పదిన్నర నుంచి స్టార్ట్ అయింది కావలి నియోజకవర్గంలో ఒక దహనకాండ. ప్రతి వార్డులో తిరగటం, డిస్టర్బుల్ క్రియేట్ చేయటం, ప్రశాంతానికి మారిపోయిన కాలంలో మొట్టమొదటి అరాచక శక్తులు ప్రజలు ఉన్న పరిస్థితి. ఎక్కడ ఉన్నా అక్కడే నాయకులు తెలుగుదేశం కార్యకర్తల మీద, పోలింగ్ బూతుల మీద అటాక్ చేయడం. కారణం పదిన్నర నుంచి అఫీషియల్ ఫ్యామిలీస్, ఉద్యోగస్తుల ఫ్యామిలీస్, వ్యాపారస్తుల ఫ్యామిలీస్, ఎవరో మిడిల్ ఫ్యామిలీస్ అందరూ కూడా ఆడవాళ్ళు ఇంటి దగ్గర పని పూర్తి చేసుకొని పది పదిన్నర కల్లా పోలింగ్ బూతులు వస్తున్నారు. వీళ్ళందరూ వస్తే తెలుగుదేశం ఓటేస్తారు కాబట్టి పోలింగ్ బూతుల దగ్గర గొడవలు జరుగుతున్నాయని తెలిస్తే వాళ్ళందరూ పోలింగ్ దగ్గర రాకుండా ఉంటారు. దుర్మార్గాన్ని చిట్టేకి పాల్పడి ఆఖరి అస్త్రంగా పాల్పడినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ. అందులో భాగంగా మా కార్యకర్తలు చాలా సందర్భాల్లో అటాక్ చేయడం, కొట్టడం కూడా జరిగింది. దాంట్లో దురదృష్టం జట్టు వేరే అల్లూరు మండలం దూరంగుంటలో కావలి నుంచి వెళ్ళి కావలి నుంచి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ ఊరి మీద పడి శ్రీనివాసులు అనే వ్యక్తిని తలబగలగొట్టడం, దానికి ఆ గ్రామస్తులందరూ కూడా పార్టీలని పక్కన పెట్టి కోపేతులకు అవడం అక్కడ జరిగింది. అల్లూరు రామకృష్ణ కళాశాలలో జరిగే బూతుల్లో అక్కడ కూడా రౌడీజం చేసి మా కార్యకర్తలు కొట్టడం జరిగింది. ముసునూరు ముసునూరులో కూడా ఒక బూతులో ఉండాల్సిన ఓటర్లు ఇంకొక బూతులకు చొరబడి పాత ఊర్లో ముసునూరు పాత ఊర్లో నూట ఇరవై మూడు బూతులో ఉన్న ఓటర్స్ అందరూ కూడా నూట ఇరవై రెండు బూతులకు వచ్చి మా కార్యకర్తలను దౌర్జన్యంగా కొట్టి హింసించడం కూడా జరిగింది. ఎన్ని హింసలు పెట్టినా, ఎన్ని రకాల కుయుక్తులు పొందినా కావలి ఓటర్లు మహాశయులు తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, తెలుగుదేశాన్ని దీవించారు, తెలుగుదేశం వైపు నిలబడ్డారు. అందుకు అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ ఓర్పు నేర్పుతో తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, కావలి సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you. నీళ్ళు ఇప్పుడు కూడా బిందెతో నీళ్లు పోసుకునే పరిస్థితి. రెండు, బిడ్డలు బయటికి పోతే ఎలా వస్తారో అర్థం కాని పరిస్థితులు తల్లులు అనుభవిస్తున్నారు. గంజాయి బానిస. నేను పాతలో సందర్శించినప్పుడు కొంతమంది తల్లులు వరంగల్లో సీరియస్ గా ఉంటారు. నా సైడ్ చూసి లోపల దాకా రాయా మంచి తాగుతాను, లోపలికి పోతే నా బిడ్డ గంజాయి తాగి ఇంటికి వచ్చి ఒంటి మీద గుడ్డలు లేకుండా ఇళ్ళకి వస్తున్నారా, మీరు కాపాడాయా ఈ బిడ్డలని మీ తల్లులు దీవిస్తారు. ఆ కోపం, ఆ తల్లుల్లో ఉద్రేకం ఈ రోజున మీకు అందరికీ చెప్పారు సార్, రెవల్యూషన్ సైలెంట్ విప్లవం వచ్చిందని, మహిళా విప్లవం స్టార్ట్ అయింది. అందరూ మహిళా తల్లులు వచ్చి ఈ రోజున కావాలి అంత పర్సెంటేజ్ పోల్ కావడానికి కారణం తల్లుల ఆవేదన కావలిలో చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మహిళలందరూ కూడా ముందుకు వచ్చారు, ఓటించారు. అందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించడం కూడా జరిగింది. నేను బూత్లో సందర్శించినప్పుడు నేను ఒకటి రెండు సార్లే వార్డుల్లో తిరగడం జరిగితే గుర్తుపడతారో లేదో అనుకుంటూ పోయి అందులో మనిషి నా ఫేస్ కట్స్ అన్ని మారిపోయినాయి. అయినా నిజంగా ప్రతి ఒక్కరు స్మైల్ తో నీకే మేము ఓటేసేదని చెబుతున్నటువంటి తల్లులు కొన్ని వేల మంది నేను చూశాను. తల్లుల యొక్క ఆవేదన అంత ఎక్కువగా ఉంది. అందుకని ఓటింగ్ పాల్గొ ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ తెలుగుదేశానికి ఓటేయాలని దృఢ సంకల్పంతో పోలింగ్ బూత్లోకి రావడం కూడా జరిగింది. రెండు సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి అయితే అరాచకాలు పెరిగిపోయి కొత్త వ్యక్తి వచ్చాడు, స్థానికుడు వచ్చాడు, చదువుకున్న వచ్చాడు, కాలేజీ లెక్చర్గా పనిచేసిన వ్యక్తి వచ్చాడు, నిరంతరం ప్రజలకు అందుబాటులో వచ్చాడు. ఓటేద్దాం బాబును ముఖ్యమంత్రి చేసుకున్నారని చెప్పి ఆ కోణంలో ప్రజలందరూ కూడా రావడం వల్ల ఈరోజు ఎనభై నాలుగు పర్సెంట్ ప్రజలు ఈ రోజున పాల్గొనడం కూడా జరిగింది. మంచి మెజార్టీని కావలి ప్రజలు ఇవ్వబోతున్నారు. చరిత్రను తిరగరాయబోతుంది కావలి పట్టణం. ఒకసారి అమృత ధూపాలు, అమృత స్తూపాలు పగలగొట్టకుండా, ఎన్టీ రామారావు విగ్రహాలు కూల్చనీయకుండా మీరు కూడా నన్ను గైడెన్స్, మంచి గైడెన్స్ ఇచ్చి కావలి సేవ్ చేసే దాంట్లో, సేవ్ చేసే దాంట్లో మీరందరూ కూడా నాకు కలిసి రమ్మని చెప్పి ఈ సందర్భంగా పత్రిక మిత్రులందరినీ కూడా కోరుకుంటూ, నేను మీకు అందరికీ హామీ ఇస్తున్నా, దాన్ని కూడా నెరవేరుస్తానని. మీరు నాకు ఉపయోగపడ్డ ఉపయోగపడే నేను మటుకు మాట మీద నిలబడుతున్నాను. మరొకసారి మీ అందరూ కూడా.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.